అందరికీ నమస్తే, ఆంధ్రప్రభ ఛానల్కు స్వాగతం. నేను మీ సంతోషి. భాగ్యనగరంలో బోనాలు స్టార్ట్ అయిపోయాయి. అంటే ఇప్పుడు ఈ నెల అంతా చూసుకున్నట్లయితే ఈ బోనాల సందడి అనేది ఉంటుంది. ఈ బోనాల్లో ముఖ్యంగా మనకి గుర్తొచ్చేది జోగినులు, శివసత్తులు, పోతురాజులు. అసలు ఈ బోనాలు ఎప్పుడు స్టార్ట్ అయ్యాయి, అసలు ఈ బోనాల్లో జోగినులకు ఎందుకంత ప్రత్యేక స్థానం ఉంది, దీని గురించి మనతో వివరించడానికి 6 సంవత్సరాల నుంచి రంగం చెప్తున్న jogini anuradha గారు మనతో పాటు ఉన్నారు. ఆవిడని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అండి. ముందుగా ఆంధ్రప్రభ ఛానల్ ప్రేక్షకులకందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈ బోనాల పండుగ సస్యశ్యామలంగా ఎటువంటి విఘ్నాలు లేకుండా, ఎటువంటి అవంతరాలు లేకుండా నిర్విఘ్నంగా పూర్తి కావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ముందుగా అసలు బోనాలు ఎప్పుడు స్టార్ట్ అయ్యాయి? అసలు మన భాగ్యనగరంలో బోనాలు ఎప్పటి నుంచి మొదలయ్యాయి?
బోనాలు అమ్మవారికి ఆషాఢ మాసం, ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో చేస్తుంటారు. ఎందుకంటే తొలకరి జల్లు, తొలకరి పంట, రైతులకందరికీ పంట చేతికొచ్చిన తర్వాత మొదటిగా అమ్మవారికి ఆ ధాన్యంలో నుంచి అమ్మవారికి బోనం నైవేద్యం సమర్పిస్తారు కాబట్టి నిష్ట నియమాలతోటి అమ్మవారికి సమర్పిస్తారు. అదే బోనం, బోనాల పండుగ విశేషం.
అంటే ఇప్పుడు బోనాల్లో జోగినులకు ఎందుకంత ప్రత్యేక స్థానం ఇస్తారు? అంటే మొదటి బోనం వాళ్ళే ఎత్తుతారు కదా, సో ఎందుకంత ప్రత్యేక?
అయితే మేము నాకు చిన్నగా ఉన్నప్పుడు ఒక 7 ఇయర్స్ ఉన్నప్పుడు అమ్మవారికి నేను అమ్మవారు పూనడం జరిగిందనమాట. ఇక అప్పటి నుంచి శివశక్తిలాగా నాకు అమ్మవారి పటాలు, మళ్ళీ మల్లికార్జున స్వామి పటాలు అవన్నీ ఉంటాయన్నమాట. మేము యాదవ్స్మి. అమ్మవారి పటాలు వేసి ఇంకా పూనకం తెప్పించి ఇంకా అట్లాంటిది ఉంటుందన్నమాట. ఆ తర్వాత అమ్మవారు పూనిన తర్వాత నాకు కొన్ని కొన్ని పరీక్షలు పెట్టారు మా ఇంట్లో వాళ్ళు. కొన్ని కొన్ని విధానాలు, కొన్ని అగ్నిగుండాలు అట్లాంటి కార్యక్రమాలు ఉంటాయి అన్నమాట. అవన్నీ అగ్నిగుండాలు దొక్కియడమైనా సరే, మళ్ళీ వాగ్దానం చెప్పడమైనా సరే, అవన్నీ కూడా పరీక్షలు పెట్టి చూసిన తర్వాత ఇంకా శివశక్తి లాగా ఇలా ఇంకా బండారు తల బండారు వేసి మాకు పటం గిట్ల వేసి ఇక దేవతకి ఆవాహనం చేశారనమాట. తర్వాత ఇక కొంచెం పెద్దగా అయిన తర్వాత ఒక 10 ఇయర్స్ 11 ఇయర్స్ తర్వాత నేను బోనం ఎత్తుకోవడం స్టార్ట్ అయినా. ఇక తర్వాత ఇంకొక 20 ఇయర్స్ తర్వాత నేను ఇలా కన్వర్ట్ అయిపోయి ట్రాన్స్ ఉమెన్ లాగా కన్వర్ట్ అయిపోయి ఇంకా నేను జోగినిగా మారిపోవడం జరిగింది. ఇక ఏంటంటే జనాలకందరికీ కూడా ఏంటంటే ఒక మా పాదము పెడితే వాళ్ళ ఇంట్లో మంచిగా అవుతుందని చెప్పి, శుభప్రదం అని చెప్పి, మళ్ళీ మా హస్తవాకు కూడా మంచిదని చెప్పి, మా ఏదైతే మా చేతితో బండారు తీసుకుంటారో అదంతా తీసుకున్న దాన్ని బట్టి, అంటే మనం ఏ సంకల్పం మనం ఏదైతే చేసుకుంటామో అది వాళ్ళది నెరవేరుతుందని చెప్పి కూడా వాళ్ళకు ఒక గట్టి నమ్మకం. అందుకని జోగినిలను పిలిచి బోనాలు ఎత్తియడమైనా సరే, వడిబియ్యాలు పోయడమైనా సరే, వాళ్ళకు అనుకున్న ఈ మొక్కులు కూడా తెల్లారిన తర్వాత మాకు చీరే సారా పెట్టి కూడా పంపిస్తుంటారు.
అట్లా వివిధ రకాలుగా చేస్తుంటారు అనమాట.
అంటే ఈ భాగ్యనగరంలో మొదటి బోనం జోగినిలే ఎత్తాలి అని చెప్పేసి ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది ఇది?
అయితే ఇప్పుడు ఈ కాలంది కాదండి, గత అమ్మవారు రేణుకెల్లమ్మ, జమదగ్ని మహాముని, పరశురాముడు వాళ్ళు ఉద్భవించిన సమయంలో త్రేతాయుగం నుంచే ఈ శివశక్తి, జోగిని ఇవన్నీ ప్రారంభమైనాయి అన్నమాట. అమ్మవారు ఆ కాలం నుంచి అయినా సరే, అంటే ఎప్పుడైతే లందల ప్రవేశం చేస్తుందో, మీరు విన్నట్టయితే కథ పురాణంలో విన్నట్టయితే జాంబూరిపట్నం మాతవాడల్లా పెద్ద మాతర అని ఉంటాడనమాట. అంటే ఎస్సీ బస్తీలో అమ్మవారు మాతవాడల్లో లంద ఉంటుంది అనమాట. ఆ లందలో అనేది అమ్మవారు దాగి ఆమె చరిత్ర అక్కడి నుంచి మొదలవుతుంది. కాబట్టి ఎప్పుడైతే ఈ పరశురాముడు ఏంటంటే నా తండ్రి జాడ చెప్పు, నా తండ్రి పేరు చెప్పు అనేసి వేధించితే ఆ లందలో ప్రవేశం చేస్తుంది. ఆ తర్వాత తన చెల్లికి జోగురాలు వేషం కట్టి శివశక్తిగా చేసి ఆయన బైండ్ల వేషం కట్టి అలా చేసి అమ్మవారి పూనకం అనేది ఎప్పుడు ఆ టైం ఆ సమయంలో ఈ జోగురాల అనే సిరియాల గౌరమ్మకు పూనకం తెప్పిస్తాడనమాట. అమ్మవారిని తెప్పించి అమ్మవారిని ఆవాహన చేసి ఇక చూపి నీ దారి ఎక్కడుందో, నీది ఎక్కడ, నువ్వు ఎక్కడ దాగినావు అని చెప్పి చూపి అంటే ఇక ఆ లందకాడికి తీసుకొని వెళ్తా శివశక్తి. ఇక తీసుకెళ్ళిన తర్వాత రంగవెల్లి పటాలు, పంచవర్ణ పటాలు అంటారు, ముత్యాల పటం ముజ్జతగా వేసిన తర్వాత అమ్మవారిని జోడ బోనాలు, యాట పిల్లలు, గావు పిల్లలు అట్లా అమ్మవారిని నీకు ఇస్తా రా, నువ్వు దబ్బుని రా నువ్వు ఇంకా అంటే వేధిస్తుంటాడు అనమాట. ఇక అంటే పశువులనైనా సరే ప్రతి ఒక్క మనిషినైనా సరే వేధిస్తే ఇట్లా వెళ్తావా అట్లా వెళ్తావా అని చెప్పి కూడా అట్లా చేస్తుంటారు. ఇక చేస్తుంటే అమ్మవారు ఆగ్రహంతో ఉగ్రంతో కూడా ఆ లందలకెంచి బయటికి వెళ్ళి ఏం రా నువ్వు ఏమనుకుంటున్నావు అని చెప్పి కూడా పరశురాముని హెచ్చరిస్తూ నేను తల్లిని, నేను మహాశక్తిని, నేను ముగ్గురమ్మల గన మూలకట శక్తిని, నేను ఆనాడు నేను ఆదిశక్తి అవతారం నాది అని చెప్పి, అంటే అమ్మ నేను తెలియక చేసిన తప్పు ఇది, నువ్వు అంటే లోకులు జనులు ఎంతో మంది అంటే ఎన్నో రకాలుగా మాటలు మాట్లాడుతున్నారు కాబట్టి నువ్వు ఎవరివి అంటే నా తండ్రి జాడకై నేను ఎదురు చూశాను, అలా వేధించిన నా తప్పులుంటే క్షమించు అని చెప్పి ఇంకా చెప్తాడనమాట. ఆ సమయం నుంచి ఈ సమయం వరకు త్రేతాయుగం నుంచి అయినా ఇప్పటి వరకైనా సరే శివశక్తి జోగిని ఈ వ్యవస్థ అనేది ఉందన్నమాట. అంటే మొన్నటి అంటే జోగిని వ్యవస్థ ఇంకా తాత మనము చూసుకున్నట్టయితే రాజులు, పటేళ్ళు, సర్పంచులు ఉన్న కాలంలో కొంచెం వివిధ రకాలుగా జోగినిల పైన హరాస్మెంట్ అయినా సరే, లైంగిక దాడులైనా సరే, లేకుంటే శారీరకంగా అయినా మానసికంగానైనా గురి వేదన చేస్తుండే, అటువంటివి చేస్తుండే. కానీ ఇప్పుడు మాత్రం అటువంటివి ఏం లేవు. ఇక మేమేందంటే దైవానికి మేము అంకితం, దైవ సేవకులం. మేము మా ఆత్మని, మా శరీరాన్ని, మేము మా దేహాన్ని మొత్తం అమ్మవారికి సమర్పించుకొని మేము ఈ పూజలన్నిటివి చేస్తాం.
అంటే ఇప్పుడు మనకి భాగ్యనగరంలో ఈ మంత్ అంతా ఉంటుంది బోనాలు. అంటే బోనాలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు ప్రతి దాంట్లో పాల్గొంటారు కదా. అంటే దీనికి ముందు అంటే బోనాలు స్టార్ట్ అవ్వక ముందు ఏమైనా నియమాలు పాటిస్తారా, ఏమన్నా ఉంటాయా? అంటే అమ్మవారు మీలోకి వస్తారు కాబట్టి.
అయితే ప్రతి వారం వారం బోనాలది పండుగ రోజు మాత్రం నిష్ట నియమంతోటి ఒక పొద్దులుండి తలస్నానం చేసుకొని నిష్ట నియమం ఒక పొద్దుండి అమ్మవారికి పూజలు వివిధ రకాల పువ్వులు, పుష్పాలు అలంకరించుకొని నైవేద్యాలు, పండ్లు, కాయలతోటి అమ్మవారిని అలంకరిస్తాము.
హ్మ్. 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 హ్మ్.
నైవేద్యాలు సమర్పించుకుంటాము.
హ్మ్.
అలానే ఏందంటే మేము ఫాస్టింగ్ ఉండి మేము చేయడం వల్ల మాకు అమ్మవారు అంటే ఏకాగ్రతతోటి మేము చేస్తాం కాబట్టి అమ్మవారి పచ్చికుండ మీద రంగం కూడా చెప్తాం కాబట్టి మేము అంటే నాన్ వెజ్ గిట్లా ముట్టమనమాట.
హ్మ్. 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 హ్మ్.
శాకాహారమే ఉంటది.
హ్మ్.
ఇగ ఆ సమయంలో శాకాహారమే ఉంటది.
హ్మ్.
ఇంకోటేందంటే పచ్చికుండ రంగం ఎక్కుతాం, భవిష్యవాణి చెప్తాం కాబట్టి మాకు జపాలు అవన్నీ కూడా వివిధ రకాల జపాలు కూడా ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక జపాలు మాకు ఎవరైతే మా గురువులు మాకు మంత్రోపదేశం చేశారో అవన్నీ కూడా మేము జపాలు చేసుకుని మేము రంగప్రవేశం చేస్తామన్నమాట.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు మీరు బోనం ఎత్తినప్పుడు పొరపాటున అది కింద పడిపోతే దాంట్లో ఏమైనా నియమాలు పాటిస్తారా? ఏమైనా అపచారం అని ఇదని ఏమైనా?
అయితే ఇప్పటివరకైతే మా దాంట్లో మాత్రం కింద పడిపోయిన ఇవి లేవన్నమాట, సంఘటనలు లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ కింద పడిపోతే ఒకవేళ కొంతమంది ఇట్లా ఏమంటారంటే ఏమో అయితది అని ఒక కీడు జో అయితదేమో అని చెప్పి కూడా వాళ్ళు అనుకుంటారు.
హ్మ్. హ్మ్. కీడు. హ్మ్. హ్మ్.
కానీ అటువంటిది ఏం కాదు.
హ్మ్.
మనం గుండె ధైర్యంతోటి మళ్ళీ ఇంకొకసారి బోనం కూడా చేయండి.
హ్మ్.
చేస్తే ఏందంటే ఒకసారి మనము అంటే కావాలని చెయ్యం కాబట్టి, కావాలని చేస్తే ఏదో ఒక కీడు అనేది జరుగుతది.
హ్మ్. హ్మ్.
లేదు కావాలని చేయకుంటే ఎటువంటి అంటే స్లిప్ అయితది.
హ్మ్.
కొంచెం శారీతోటో ఇప్పుడు మహిళలు చూసుకున్నట్టయితే రెగ్యులర్‌గా మనము కల్చర్ అనేది సిటీ కల్చర్ మారిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఊర్లో ఊర్లో ఉన్న వాళ్ళు, మనం సిటీలో ఉన్న వాళ్ళు వేరే వేరే లెక్క లైఫ్ స్టైల్ ఉంటది కాబట్టి కొంచెం ఏదన్నా పొరపాటు అయ్యి ఏమన్నా అయితే కూడా మళ్ళీ ఇంకొక వారం వచ్చి చేసుకోండి.
హ్మ్. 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 హ్మ్.
లేదంటే నెక్స్ట్ డే వచ్చి చేసుకోండి. అటువంటిది ఏం తప్పేం లేదు.
హ్మ్.
సరేనా? ఇంకోటేందంటే అనుమానం పాతరోగం. అనుమానం పెట్టుకుంటే పని కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనుమానం పెట్టుకుంటే దానికి పెద్ద పెనుభూతం లెక్క కనిపిస్తది మనకు.
హ్మ్.
కాబట్టి అనుమానం వదిలేయండి.
హ్మ్.
అమ్మవారికి మళ్ళీ కూడా బోనం, భోజనం అప్పచెప్పండి.
హ్మ్. చాలా ధన్యవాదాలండి. మా Andhraprabha స్టూడియోకి విచ్చేసి బోనాల ప్రత్యేకత గురించి, అలాగే జోగుల గురించి చాలా చక్కగా వివరించారు.
Thank you.
చాలా ధన్యవాదాలు.
Thank you.